హాయ్ ఫ్రెండ్స్, లక్ష్మక్క వాళ్ళ ఇంటికి రెడీ అయ్యి గుడికి వెళ్దాం అంది అక్క. సరేలే రెడీ అయ్యి వచ్చాను ఫ్రెండ్. నువ్వేం పట్టు చీర కట్టుకొని రాలేదని చెప్పి, రా ఎండగా ఉందంట బయట, వద్దులే ఇంట్లోనే ఉండి ఏసీ వేసుకుందాం అంది. సరే ఏమైనా చేసుకుందాం అని చెప్పి వంటగదిలోకి వచ్చాం. ఇవన్నీ పెసరపప్పు కనిపించింది. ఇవి నానబెట్టి ఇప్పుడు వడలు వేసుకుంటాం అక్క నేను. ఎన్ని వేసాను అక్క? రెండైనా?
కప్పు చాలు.
కప్పు కప్పేనా అక్క?
ఇద్దరమే కదా.
ఇద్దరమే కదా సార్, కప్పే నానబెట్టు. ఏంటంటే పెసలు కాదు కదా, పొట్టు పెసరపప్పు కదా, తొందరగా నానుతాయి అనమాట. మామూలు పొట్టు లేకపోయిన పెసరపప్పు అయినా అంత ఎక్కువసేపు అవసరం ఉండదు. అక్క రెండు శుభ్రంగా ఉంచింది. మళ్ళీ మనం ఒక్క గింజ కూడా కింద వేయకూడదు ఫ్రెండ్స్. అన్నీ ఏరి ఇవి నానబెట్టి 1 అవర్లో మేము గారెలు వేసుకుని తింటాం. ఎంత టైం ఇప్పుడు 1:30. వడలంటే మనం మసాలా వేసుకుంటాం, దీంట్లో అయినా వేసుకోవచ్చు. పెసర వడలు మసాలా వేసుకుంటే వడలు, మసాలా వేసుకోకుండా చేసుకుంటే గారెలు, అంతే ఫ్రెండ్స్. ఇవి నానాక మళ్ళీ వద్దాం స్టవ్ దగ్గరికి. ఈలోపు ఏసీలోకి వెళ్ళిపోదాం. నానబెట్టాం కదా పెసరపప్పు, ఇదిగోండి నానిపోయినాయి. మేమైతే పొట్టు తీయము, పొట్టు తీస్తే ఏం బలం ఉంటుందండి, పొట్టు తీయకుండా ఉంటేనే మంచిది కదా అక్క.
మంచిది హెల్త్కి. అదే అంటే పొట్టులో కూడా న్యూట్రిషన్స్ ఉంటాయి.
న్యూట్రిషన్ ఉంటుంది. ఊరికే జస్ట్ పైన మనం 2 సార్లు కడుక్కుంటే పొట్టు ఏదో పై పైన వస్తే తీసి పక్కన పెట్టుకుందాం. సింకులో పోస్తే అడ్డం పడిపోతాయి కదా. పెసర పునుగులు గారెలు అనుకున్నాం కదా, పునుగులు వేసుకుంటున్నాం.
యా, గారెలొద్దు.
ఎందుకంటే మా అక్క ఇప్పుడే యూట్యూబ్లో చూసింది నెల్లూరు కారం.
యా యా, కావాలి.
నెల్లూరు కారం చేసి పెడతాం.
ఆ గిన్నెలో కొంచెం మాకు మొదలే ఓసిడి ఉంది.
అయ్యా శుభ్రం ఎక్కువ అక్కకి. నేను కింద పొట్టు పోనివ్వట్లేదు అక్క, ఇదిగో చేతిలో పట్టుకున్నా.
Very good. కొంచెం పొట్టుంచు బాగానే ఉంటుంది. అసలు పెసలేస్తారు అసలు.
అవును, మిక్సీ పట్టుకునే లోపు నేను ఆనియన్ పచ్చిమిర్చి అయితే కట్ చేసేసుకున్నాము. ఇదిగోండి ఇప్పుడు మనం మిక్సీ పట్టుకునే లోపు ఆయిల్ పెడితే వేడెక్కిద్ది.
సరిపోతుంది.
నేను శనగ నూనె వేసానండి, మీరు సన్ఫ్లవర్ వేసుకోండి. సన్ఫ్లవర్ అయితేనే బాగా వస్తాయి, ఇది అయితే పొంగిద్ది. కాకపోతే నా దగ్గర అదే ఉంది కాబట్టి శనగ నూనె వేసుకున్నాము. ఇప్పుడు మిక్సీకి వేసుకుందాం. ఇదిగోండి ఆనియన్స్ పచ్చిమిర్చి ఇలా అయితే కట్ చేసుకోవాలి సన్నగా. ఇదిగోండి కరివేపాకు జాడిచ్చి పెట్టుకున్నాను, కట్ చేస్తాను. అల్లం ముక్కలు మనం దీంట్లో వేసేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు పప్పు వేస్తాం కదా, దీంట్లో వేసేసుకుందాం. వాటర్ లేకుండా వేసుకోండి, ఇవి వాటర్తో వేయద్దు, దోశ కాదు కదా.
రెండు సార్లు పడదాం అక్క.
2 సార్లు పట్టు. నేను గట్టి చూస్తాను. సాల్ట్
వేస్తా. అక్కోళ్ళ ఇంటికి వచ్చి నేనేందో స్పెషల్ చేసినట్టు చేస్తున్నా. వాళ్ళ ఇంట్లో వాళ్ళ పెసలు నానబెట్టి నేను చేసుకొని రావటం కాదు.
సర్లే అమ్మ, ఎవరు చెప్తే అందులో పని చేసుకోవద్దు.
ఇదిగోండి కచ్చే పచ్చిగా ఇలా పట్టేసుకున్నాం.
పప్పులు కూడా ఉండాలా?
కొంచెం పప్పులు వేసుకుంటే బాగుంటుంది అక్క. కాకపోతే దోశకి ఇంకొంచెం నీళ్లు పోసి పట్టుకుంటాం కదా.
ఇది గట్టిగా పట్టుకోవాలి.
అసలు ఇందులో నీళ్ళు అయిపోతేనే చూడు ఎంత జావ వచ్చిందో.
అవును.
నీళ్ళు అయిపోతేనే పప్పులు క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. ఇంకా అసలు కచ్చే పచ్చిగా నేను అల్లం ఉందని కొంచెం ఎక్కువసేపు తిప్పా.
ఓకే, ఇంకా బాగుండేది అనమాట.
అల్లం లేకపోతే ఇంకో అసలు కచ్చే పచ్చిగా ఒక రెండు తిప్పులు తిప్పి ఆపేసుకోవటమే.
అదేలే.
ఇప్పుడు ఇది చూపిస్తాను ఉండు. ఇప్పుడు ఇది తిప్పుతాను కదా, ఇందాక అందులో అల్లం ఉంది కాబట్టి పచ్చిమిర్చి కూడా అందులో అల్లంతో పాటు వేసి మిక్సీ పట్టేసుకోవచ్చు, మీ ఇష్టం.
గాలిస్తుంది ఫ్రెండ్స్.
అక్కకు వచ్చి నన్ను వంట. ఇదిగోండి కొంచెం కరివేపాకు కూడా ఇందులోనే వేసేసుకుందాం, బాగుంటుంది. ఏంటక్క ఇంత కరివేపాకు ఇంత ఆకు
చెట్టు
అసలు చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఉందో.
తమలపాకులాగా.
ఇది కొంచెం కచ్చే పచ్చిగా పడుతుంది.
నూనె కాగిందమ్మాయి, నూనె కాగుతుంది.
కొంచెం కాగని
రెండోసారి పడుతున్న సౌజన్య. తిప్పు.
ఇది క్రష్ చేసుకుంటే టూల్స్ తాగు క్లాత్.
అంతేనంటావా? నమ్మొచ్చు అంటావా? లాక్ కరవచ్చు అంటావా? లాక్ చేసుకోమంటావు?
ఇదిగోండి కొంచెం కచ్చే పచ్చిగా పట్టింది, క్రిస్పీగా వస్తుంది.
ఓకే. బియ్య పిండి ఏమన్నా వేయాలా?
ఏమి నేను ఇవన్నీ కలుపుతాం కదా, గట్టి పడిద్ది.
అంతే. సరే. నాకు తెలియదు అసలు పెసరపిండి నేను ఎప్పుడు వేయలేదు నిజంగా, ఎప్పుడు పెసరపిండి నిజంగా వేయలేదు.
అబ్బే నీకు అసలు తెలియదు.
ఇప్పుడేంది కారం పట్టవా మరి?
పడతానక్క. పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇలా ఇలా వేసుకుంటే కొంచెం పునిగేసేటప్పుడు బాగా వస్తుంది.
ఎక్కువ.
ఇలా నలుపుకుంటా వేసుకో
చాలు, ఎందుకు అన్ని ఆనియన్స్ వేస్తున్నావు?
కోసం కానీ
కోసు కారం పట్టాలి.
కొంచెం జీలకర్ర, కొంచెం జీలకర్ర చాలా అక్క. జీలకర్ర ఉప్పు చూసేసుకుందాం. ఇదంతా ఇవైతే నూనె పీలవు అసలుకి.
ఆహా.
గారెలు ఏమో నూనె పీలవదు అసలుకి పునుగులు. గారెలైనా అంతే, పెసలు మనం పెసరపప్పు అయినా సరే పొట్టు లేని కూడా నూనె పీల్చదు అస్సలకి. ఎందుకో మరి తెలీదు నాకు కూడా టిక్కు. ఏమైనా ఇంక ఇంతే వేస్తా నేను, చిన్న చిన్న నూనె అసలు పీల్చుకోదు. నేను ఇంకా వేసుకో వేసేద్దాం. ఇప్పుడు నెల్లూరి ఉల్లిగడ్డ కారం, చిన్నుల్లిపాయలు, పునుగుల్లోకి స్పెషల్ ఆనియన్స్. ఇందాక కట్ చేసుకున్నాను కదా, ఇంకో రెండు చిన్న ఉల్లిపాయలు కట్ చేసాయి ముక్కలు. నెక్స్ట్ కొంచెం జీలకర్ర, నెక్స్ట్ గొడ్డు కారం వేసుకుందాం. గొడ్డు కారం మనకి కారానికి తగ్గట్టు, ఎక్కువ తిన్నాం అనుకోండి వేసుకోండి. అక్క నువ్వు కారం నీకు
ఎందుకంత కొంచెం తగ్గి అమ్మాయి.
అంటే నువ్వు బాగా అంట రావాలన్నా
ఆడ ఎన్ని రూపాయలు ఉన్నాయి? అన్ని రూపాయలు తగ్గి అయితే సరే. అమ్మో ఏమంటారు?
ఇంకా చాలు.
సాల్ట్
వేస్తా.
దానిలో వేసిన పునుగుల్లో చూసుకో, అన్నీ నేనే గుర్తు చేస్తున్నాను.
ఏదో అక్క నువ్వు వంట స్పెషలిస్ట్.
అబ్బా.
చాలా కుప్పు.
మొత్తం పడుతుంది.
చాలా.
నేను అన్నాక కూడా వేసింది చాలా అన్నాక.
అంతే అంతే.
శుభ్రం శుభ్రంగా లేకపోతే దాంట్లో
ఎందుకు దీంట్లో
నాకు పచ్చిమిరపకాయ ఉంది దాంట్లో. ఎప్పుడు మిక్సీ పట్టు
వేసుకోవచ్చు, నేను వేయలేదు. టమాటా అయితే వేసుకుంటారు, నేను వేయలేదు. ఇది ఒక కారం, ఈ టేస్ట్ వేరుగా ఉంటుంది, ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. తాలింపు వేసుకున్నాం, హ్యాండ్ వాష్ చేస్తాం. అక్క స్పూన్తో కూడా వేసుకోవచ్చు పునుగులు.
అంత అవసరం అమ్మా?
ఏం కాదక్క, చూపిస్తా. అంటే ఎవరిష్టం.
రౌండ్గా రావాలంటే చేత్తోనే వేయాలమ్మా.
చూడక్క వేస్తా చేత్తో కూడా.
అట్లొద్దు.
ఇదిగో ఒకసారి స్పూన్తో ట్రై చేశాక
అమ్మ చేతి స్పర్శ స్పర్శ అమ్మాయి. అది కాగలేదు అనుకుంటున్నాను.
కాగిందక్క. ఇదిగోండి, కొంచెం భయం ఉన్న వాళ్ళు ఉంటారు కదా, ఆయిల్ చేత్తో నేను వేస్తాను.
వద్దులమ్మ చేత్తో. చిన్న చిన్న పునుగులు లెక్కనేవా?
వేస్తాను.
చాలు.
కాదక్క, ఆయిల్ భయం ఉన్న వాళ్ళకి చూపిస్తున్నా.
యూట్యూబ్ మరి అతి చేస్తున్నారండి
అతి కాదు, ఇప్పుడు భయం ఉంటుంది ఆయిల్ అంటే కొంతమంది గారేయాలన్నా. ఇట్లా స్పూన్తో వేసుకోవచ్చు. ఇదిగో చూడు, నీకు బాగాలేదంటే
విడిపోతున్నాయా ఏంది? విడిపోతున్నాయా?
కాదు, బాగానే వస్తాయి, కదిలియొద్దు ఇప్పుడే. ఓ భయపడ్డావు అక్క, చూడు స్పూన్తో అయినా ఎలా వస్తుందో.
వద్దులే, అయినా చేత్తో.
చేత్తో వేస్తాలే.
సరే.
నువ్వంటే ప్రొఫెషనల్ అక్క, మాలాంటి వాళ్ళు
అట్లానే కాదులే, చేత్తో వేస్తున్నావు బయటకు ఉంటాయి ఏమో, నాకు రౌండ్ అనిపించట్లే.
చేత్తో కూడా వేస్తా. కాకపోతే కొంతమంది భయం అనిపించింది అనుకో ఆయిల్, ఇదిగో ఇట్లా స్పూన్తో వేసినాయి ఇవి. ఫ్రెండ్స్ చూడండి, స్పూన్తో వేసినాయి బాగానే వచ్చినాయి. నేను చేత్తో కూడా వేస్తా తర్వాత, అయ్యే వంకరలు టింకర్లు పోతాయి.
అయ్యే చేత్తో వేసేటప్పుడు కొంచెం ఇట్లా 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 అంటాం కదా, జారినట్టు వస్తుంది.
అవును, చెప్తుంది ఫ్రెండ్స్, వినండి ఫ్రెండ్స్. వీళ్ళు మాటకు ముందు ఒక ఫ్రెండ్స్ అంటారు, మాట తర్వాత ఒక ఫ్రెండ్స్ అంటారు. మీరేమంటారో చెప్పండి ఫ్రెండ్స్.
అసలు నువ్వు మరి అమెరికా వాడు మాట్లాడినట్టే
మళ్ళీ లేకపోతే యూట్యూబ్ వాళ్ళందరూ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ సావకొడతారు.
ఫ్రెండ్స్ అనకి ఏమంటారు అక్క మరి?
నేను ఈ మధ్య ఒక రీల్ చూసా అమ్మాయి.
యూట్యూబ్ ఫ్యామిలీ అక్క.
ఆహా, సరేనమ్మా.
యూట్యూబ్ అందరం మేమందరం ఒక ఫ్యామిలీ.
ఓకే అమ్మా.
అసలు అక్క జీర్ణించుకున్నా అక్క, మా ఫ్యామిలీ అక్క.
అంతే అంతే.
అంతేనా?
కాలాలమ్మా.
కాలాలక్క. ఊరికి అట్లా ఇట్లా అంటే ఏమైందంటే చుట్టూ పైన ఒక రకంగా అట్లా లేకుండా బాగా వస్తుంది అక్క. అందరికి వచ్చక్క, మనం ఏదో చూస్తున్నాం కానీ అందరికి. చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చినాయి. నేను స్పూన్తో వేసినాయి.
సూపర్ వచ్చినాయి అమ్మాయి. ఇవి స్పూన్తోనే వేసినావు కదా మళ్ళీ.
వస్తాయి. అక్క, నువ్వు అడిపోయావు అక్క. స్పూన్తో అయినా నీకు క్రిస్పీగా వేసా చూడు ఈసారి.
అవునవును, బాగానే వచ్చింది.
ఇదిగో ఇలా వేసా.
బాగానే వచ్చింది.
పకోడీ లాగా వేసా.
ఇంకొక కాయ అయితే.
ఆ చేత్తో వేసి చూపిస్తా లెక్క.
ఎందుకులే, వద్దులే. మళ్ళీ
స్పూన్తో బాగానే వస్తుంది. అదొక వెరైటీ, అప్పుడప్పుడు అలా ట్రై చేస్తుంటా.
ఇంకా తినేటప్పుడు చూపిస్తాం ఫ్రెండ్స్. Bye friends.
నువ్వు అసలు ఏంటి అట్ట మాట్లాడుతున్నావు అమెరికాలో?
కాదు, అమెరికాలో అని కాదు. మీరు హాయ్ ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్ అంటే నాకు నవ్వొచ్చింది, నిజంగానే నవ్వొచ్చింది.
ఇదిగోండి, ఇంకా అయిపోయింది పునుగులు, వేడి వేడి పునుగులు, ఉల్లిగడ్డ కారం. ఇంకా రూమ్ నెల్లూరు కారం అక్క, ఉల్లిగడ్డ నెల్లూరు కారం.
నెల్లూరు కారం అన్నావు.
దోశ మీద కూడా వేసుకోవచ్చు. ఫ్రెండ్స్, చెమటలు కారిపోతున్నాయి చూడండి అసలుకి. అక్కోళ్ళ ఇంటికి వస్తే చెప్ప, అక్క కోసమే చేశాను.
అంతేనా?
మల్లేశ్వరక్క, ఇగో అక్క.
కాలం అలా ఉండకపోతే
ఎండాకాలం అసలు ఆ గీజర్లో నీళ్ళు వచ్చినట్టు వస్తున్నాయి ట్యాంక్.
ఏం కాదు అమ్మాయి, తినాలి అమ్మాయి. మరి అక్కలమైన ప్రేమతోటి సౌజన్య చేసిందన్నమాట ఇద్దరు అక్కలకి.
అంతేగా. అసలా ఇప్పుడు కనుక అసలు మామూలుగా ఇంట్లో అయితే ఇప్పుడు కూడా నైటీ వేసుకుంటా. అసలు యూట్యూబ్ లో ఫ్రెండ్స్ నేను సగం కనపడింది నైటీల మీద ఉంటున్నాను.
సర్లే.
ఎండాకాలం ఉండలేక శారీస్ మీద.
అంతే.
నిజంగా నైటీల మీద ఎందుకు అని కనిపించట్లేదు.
పెట్టేసేయ్.
ఈ మధ్య కాలు బాగాలేదు కదా, అందుకని ఎక్కువ రెస్ట్ లో కూడా ఉన్నాను. అమ్మా, తిందాం అక్క. అక్క టేస్ట్ చేసి చెప్పక్క.
చేస్తున్నాను.
అక్క నూనెలో ఎలా వేసాము ఇవి?
స్పూన్తో వేసిందమ్మా, యూట్యూబ్లో చూడు.
ఇలా స్పూన్తో వేసాను అక్క, వేయొచ్చు అంటవా?
అదే.
అదిరిందా? చూసారా అక్క, కారం నంచుకొని అబ్బా అమ్మో నోరు ఊరిపోతుంది.
ఫుడ్ ఎంజాయ్ చేస్తా.
ఆ.
ఏందమ్మా కొంచెం వేసుకున్నావు?
వేసుకుంటా అక్క. పెసర పునుగులు.
ఒక్కసారిగా పెట్టేసింది పునుగులు.
సూపర్.
ఫుడ్ ప్రియురాలండి మీ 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 ఫ్రెండ్
ఒక్కసారిగా పునుగులు
వెళ్ళిపోయింది.
బాగుంది, చాలా బాగుంది అక్క.
నిజంగా అమ్మే, నిజంగా అంత టేస్ట్ ఉందో అంత టేస్ట్ ఉంది అసలు.
బా ఉల్లిగడ్డ కారం అంత మంట ఏం లేదు, తినే అంతే ఉంది కదక్క.
అవును అవును.
సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.